హలో అండి, welcome back to my channel. ఈరోజు నేను ఒక డిజైన్ వేసి ఆ డిజైన్ మధ్యలోని అద్దము కుట్టి అద్దంతో పువ్వు కుట్టడం ఎలాగన్నది చూపిస్తానండి. ఇది 410వ స్టిచ్చు. మీకు ఒక్కొక్క స్టిచ్చు StepByStep నేర్పిస్తున్నాను. అయితే అందరూ అంటున్నారు డిజైన్తో పాటు అది ఎలా అప్లై చేస్తారో చూపించమని అడుగుతున్నారు. సరే, ఈ స్టిచ్ నుంచి అయినా కొంచెం అలా చూపిద్దామని మీకు చూపిస్తున్నాను అనమాట. ఒక చిన్న డిజైన్ గీసి ముందు లీవ్స్ అయ్యి కుట్టడం చూపిస్తున్నాను. అయితే ఈ అద్దాన్ని మనము పువ్వులా కుడతాం కాబట్టి డైరెక్ట్గా ఒక పువ్వులా ఫామ్ అవుతుంది. సో మనకి ఇంకా వేరే అంటే దాన్ని ఇంకొంచెం ఎస్టాబ్లిష్ చేసి చూపించాల్సిన అవసరం అయితే ఇంకా ఉండదన్నమాట. అయితే నేను డిజైన్ కూడా వేసి ఆ డిజైన్కి కూడా మీకు అవి ఎలా కుట్టాలి, ఆ డిజైన్ మధ్యలో ఆ పువ్వుని ఎలా అప్లై చేయాలన్నది నేనైతే ఇక్కడ చూపిస్తున్నాను. ముందుగా ఈ లీవ్స్ చూసారు కదా, మీకు ఆల్రెడీ నేర్పించాను కదా. ఫ్లై స్టిచ్ అంటారు, అలాగే దీన్ని ఫిష్ బోన్ స్టిచ్ అంటారు. ఈ స్టిచ్ తోటి నేను లీవ్స్ అయితే కుడుతున్నాను. మీకు ఈ స్టిచ్లన్నీ ఆల్రెడీ నేర్పించాను కదండి. ఫిష్ బోన్ స్టిచెస్ ఫ్యామిలీ చూసారంటే మీకు ఈ స్టిచెస్ అన్నీ ఉంటాయి అక్కడ. అలాగే మనం గీసుకున్న ప్రతి ఆకుని ఈ విధంగా నేను ఈ స్టిచ్ తోటి కుట్టేస్తున్నాను అనమాట. ఆ తర్వాత కొంచెం డార్క్ కలర్ దారంతో కుట్టాను కదా లీవ్స్, అందుకని చెప్పేసి స్టెమ్కి కొంచెం లైట్ షేడ్ వాడుతున్నా, గ్రీన్ కలర్. అంటే మనము కాస్త డిఫరెన్స్ చూపిస్తే కొంచెం కలర్స్ మారుస్తూ ఉంటే డార్క్ లైట్ కొంచెం షేడింగ్గా బాగుంటుంది అనమాట. నేను ఆకుకి కొంచెం లోపల నుంచి తీసుకొని వచ్చి ఈ కాడకుట్టు అయితే కుడుతున్నా అండి, మొత్తం గీతలన్నీ కూడాను. ఇవన్నీ ఏంటంటే మనము ఏదైనా డిజైన్ అంటే ఇప్పుడు ఒక బ్లౌజ్ ఉందనుకోండి, బ్లౌజ్కి హ్యాండ్స్ కుట్టడానికి, లేదంటే కుషన్ మధ్యలో కుట్టడానికి, లేదంటే ఎడ్జెస్ కుట్టడానికి, అంటే కర్టన్ అలాంటి వాటికి కొంచెం సైడ్లో మూలలంట కుట్టడానికి ఇలాంటి డిజైన్స్ యూస్ చేసుకోవచ్చు. ఇంకోండి ఆకులన్నీ కుట్టేశాను. కాడలు కుట్టేసిన తర్వాత అద్దం తీసుకొని మధ్యలో పెట్టేసి మామూలుగా మనం ఫ్రేమ్ కోసం ముగ్గులాగా నేను నేర్పించాను కదా ఆ దారము అలా కుట్టడము, అలాగా కుట్టేయడమేనండి. అయితే నేను ఇక్కడ ఏంటంటే ఈ ముగ్గులాగే కుడుతూ కొంచెం ముద్దగా తీసుకున్నాను, ఎందుకంటే ఫ్లవరు కొంచెం బాగా కనిపించాలి మనకి. ఫ్లవర్ డామినేట్ అవ్వాలి ఇక్కడ, ఆకులు ఇవన్నీ కాదు, ఫ్లవర్ డామినేట్ అవ్వాలి. అలాగే మధ్యలో మనము మూడు కుట్లు గట్రా ఏం కుట్టము, అద్దమే చూపిస్తాం కాబట్టి కొంచెం ఈ చుట్టూ కుట్టే దారము కుట్లు అన్నీ కూడా మనకి బాగా డామినేట్ చేసినట్టు కనిపించాలి. అందుకని చెప్పేసి ఈ విధంగా కొంచెం దళసరిగానే ఫ్రేము తీసుకొని చూడండి, వేరే దళసరి సూది ఒకటి తీసి చుట్టూ చుక్కలు పెట్టాను చూసారు కదా, ఆ చుక్కల దగ్గర ఈ దళసరి సూది పెట్టేసి అందులో నుంచి దారము తీసుకొని వచ్చి మళ్ళీ అద్దం ఫ్రేమ్లో నుంచి తీసుకొని వెళ్ళేసరికి ఆ ఫ్రేమ్కి మనము ఆల్రెడీ ముగ్గులా వేసాం కదా, అదంతా కూడా కవర్ అయిపోయి ప్లెయిన్గా వస్తుంది అనమాట. రౌండ్ అంతా అలాగా చుట్టుకుంటూ వెళ్ళిపోయి లాస్ట్లోని మనము ఏం చేస్తామంటే సూదిని ఆ రౌండ్ వచ్చింది కదా వీడియోలో చూపించిన విధంగా సూదిని తోటి దాన్ని కొంచెం గట్టిగా టై చేస్తాం. ఎందుకంటే ఇంకా అది విడిపోకుండా ఉండాలి కదా. మనం చాలా చూస్తున్నానండి నేను, చాలా విడిపోయినట్టుగా ఉంటున్నాయి, దానివల్ల ఉపయోగం ఉండదు. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా టై చేయకపోతే చాలా కష్టం అన్నమాట, అది లూజ్ అయిపోయి విడిపోయి పోతాయి దారాలు. అందుకని దేనికైనా టై చేసే ప్రయత్నం చేయడం చాలా బెస్ట్. అవకాశం ఉన్నంత వరకు టై చేయండి, అవకాశం లేనప్పుడు మనమైనా ఏం చేయలేమనుకోండి. ఇదిగోండి పక్కన ఇంకోటి కూడా అలాగే అదే విధంగా కుట్టుకుంటూ వచ్చేసాను కదా. తర్వాత రౌండ్ అంతా కూడా లాస్ట్ వరకు కూడా అలాగే కుట్టాలండి. అలా కుట్టేసరికి చూసారు ఎంత క్యూట్గా వచ్చిందో. దీనికి మనము ఇది ఎడ్జులు దారాలు కట్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇలాగే చాలా బాగుందండి ఫ్లవరు. మనం కావాలంటే మధ్యలో ఇంకేమైనా చేయొచ్చు, కానీ నాకు ఇలాగే చాలా బాగుంది అనిపించింది. చాలా చక్కగా వచ్చిందండి. అద్దంతో మనము ఫ్రేమ్ని మరొక రకంగా తయారు చేయడం ఎలాగన్నదే ఇక్కడ నేర్చుకున్నాం కదా. మీకు ఎలా అనిపించాయి ఇవన్నీ కూడాను ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే లైక్ చేసినప్పుడు మీకు హై పాయింట్స్ కూడా కనిపిస్తున్నాయి కదా, అవకాశం ఉంటే ప్లీజ్ యాడ్ హై పాయింట్స్. అంతేనండి, చాలా చక్కగా వచ్చింది కదా. మీకేమనిపించిందో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరొక కుట్టుతోటి మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములండి.